బ్రేకింగ్ లో చూసాం, సీతారాం ఎత్తిపోతల పథకం పంప్ హౌస్ ట్రయల్ రన్ విజయవంతంగా నిర్వహించారు. మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, ఉత్తమ్ కుమార్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ట్రయల్ రన్ ను ప్రారంభించారు. ఆరు బాహుబలి మోటార్లను కలిగి ఉన్న ఈ పంప్ హౌస్ లో ఒక్కో మోటార్ పదిహేను వందల క్యూసెక్కుల నీటిని పైకెత్తిపోసే సామర్థ్యం కలిగి ఉంటుందని అధికారులు వివరించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ రవికిరణ్ సిద్ధంగా ఉన్నారు. రవి, ట్రయల్ రన్ ఓకే అయిందా? ఏం చెప్తూ ఉన్నారు?
సీతారామ పంప్ హౌస్ టూలో దిగ్విజయంగా ట్రయల్ రన్ అయితే సక్సెస్ అయింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలంలో ఉన్నటువంటి పూసుగూడెం శివారులో ఉన్న వీకే రామవరంలోని సీతారామ ఎత్తిపోతల పథకం పంప్ హౌస్ టూలో ట్రయల్ రన్ ను విజయవంతంగా నిర్వహించారు అధికారులు. మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యవేక్షణలో ఈ పంప్ హౌస్ ట్రయల్ రన్ అయితే ముగిసింది. ఇప్పటికే కమలాపురం కూడా చేరుకున్నారు. కమలాపురంలో ఉన్న మూడో పంప్ హౌస్ వద్ద కూడా మరొకసారి ట్రయల్ రన్ వేయనున్నారు. మూడు పంప్ హౌస్లకు సంబంధించి ట్రయల్ రన్ సక్సెస్ కావడంతో అధికారులు కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఎన్నో రోజులుగా ఎంతో కష్టం చేస్తున్నటువంటి ఫలాలు అందుతున్న నేపథ్యంలో sitarama project ద్వారా ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, మహబూబాబాద్ జిల్లాలకు సంబంధించినటువంటి తొమ్మిది లక్షల ఎకరాలకు సాగునీరు అందించే లక్ష్యంతో కాంగ్రెస్ ప్రభుత్వం వేగంగా యుద్ధ ప్రాతిపదికన అయితే పనులు చేపట్టింది. ఈ నేపథ్యంలో త్వరగతిన పనులు చేయడంతో మూడు పంప్ హౌస్లకు సంబంధించిన ట్రైన్లు అయితే సక్సెస్ అయ్యాయి. ఈ పంప్ హౌస్ లో గల ఆరు బాహుబలి మోటార్లు ఒక్కోటి పదిహేను వందల క్యూసెక్ల నీటిని బయటికి ఎత్తిపోసే సామర్థ్యం కలిగి కావడంతో అధికారులు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఈ నెల పదిహేనవ తారీఖున సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా గోదావరి జలాలను ఖమ్మం జిల్లాలు తాకనున్నాయి. ఇప్పటికే ఏన్కూర్ కెనాల్ కి సంబంధించి కావచ్చు, అలాగే మిగతా ఎన్ఎస్పీ కెనాల్స్ ను కూడా పూర్తి స్థాయిలో పునరుద్ధరణ పనులు అయితే వేగంగా యుద్ధ ప్రాతిపదికన అయితే చేస్తున్నారు. మరో రెండు రోజుల్లో పూర్తి స్థాయిలో ఇది లక్ష ఎకరాల మేర నీరు మొదటి విడతగా అందించేందుకు అయితే అధికారులు సన్నద్ధం చేశారు. మంత్రులు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ సమీక్షలు అయితే చేస్తున్నారు.
Okay, thank you Ravi.
ఆయన వచ్చిన తర్వాత ఫోన్ చేసి.
ఒక్క నిమిషం. అంటే.